కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గౌరవనీయులు తహసీల్దార్ గారికి, గౌరవనీయులు జిల్లా కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షులు, ఉమ్మడి జిల్లా డైరెక్టర్ గుడిపాటి సైదులు గారికి, గౌరవనీయులు ఎంపీడీఓ గారికి, డిప్యూటీ తహసీల్దార్ గారికి, సిడిపిఓ గారికి, కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు గోవర్ధన గారికి, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, మాజీ జెడ్పీటీసీలకు, మాజీ సర్పంచ్లకు, మాజీ ఎంపీటీసీలకు, మాజీ వార్డు మెంబర్లకు, ఇక్కడ వచ్చిన చెల్లెలందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఫాసిస్ట్ పాలన పోయి ప్రజారాజ్యం వచ్చింది, ప్రజాపాలన వచ్చింది. మనిషిని మనిషిని గుర్తించలేని వ్యవస్థ, మనిషిని మనిషిగా గుర్తించలేని వ్యవస్థ, ఒక మనిషి పోయి ఒక మనిషి దగ్గర కూర్చోలేని పరిస్థితి. ఎమ్మెల్యే అంటే ప్రజలతోని ప్రజల ద్వారా ఎన్నుకోబడిందే వాడు ఎమ్మెల్యే. కానీ పోయిన ఎమ్మెల్యే దగ్గర ఇట్లా నిలబడి ఇట్లా కూర్చొని పరిస్థితి లేదు. ఆయన ఈయన దగ్గరే కాదు, ఆడ కూడా అంతే, ఆడ హైదరాబాద్ కూడా అంతే. ముఖ్యమంత్రి ఎవరు కలవడు. నేను ఒక రాష్ట్ర కార్యదర్శిగా, సీనియర్ నాయకునిగా, ఒక ఉద్యమ నాయకునిగా ఆనాడు ముఖ్యమంత్రి కలవాలంటే 2 సంవత్సరాలు పట్టింది. ఇవాళ ఈనాడు ముఖ్యమంత్రిని నేను ఎప్పుడైతే అప్పుడే కలుస్తాను. ఎందుకు కలుస్తానంటే అది ప్రజాపాలన, అది ప్రజలిచ్చిన అధికారం, అది ప్రజలకు పంచిపెట్టాలని ఒక విధానం. ఓ, ఎలా? అవి ఆ మెడలు పోతాయి, నువ్వు పక్క జరుగు.